హాయ్ హలో అండి. ఈరోజు మనం దాల్ కిచిడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. దీనికి క్వాంటిటీ ఎలా తీసుకోవాలో చూద్దామండి. ఒక గ్లాసు బియ్యం, ఒక గ్లాసు పెసరపప్పు వేసుకోవచ్చండి. నేను గ్లాసున్నర పెసరపప్పు వేస్తున్నానండి. ఎక్కువగా ఉంటే కూడా చాలా టేస్ట్గా ఉండిద్ది అనమాట. కడిగి నానబెట్టుకోవాలండి. ఒక గంటన్నా నానాలన్నమాట. అందులోకి కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కచ్చపచ్చ దంచుకున్నా పర్లేదండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టుకొని పొయ్యి మీద పాన్ పెట్టుకొని, కుక్కర్లో అయితే బాగా వస్తుందండి. కుక్కర్ పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకొని, నెయ్యి అయితే చాలా టేస్ట్గా ఉండిద్దండి. జీలకర్ర జీలకర్ర కొంచెం ఎక్కువగానే పట్టిద్దండి. జీలకర్ర రాను మిరియాలు వేసి చిటపటమన్నాక ఉల్లిపాయ పచ్చిమిర్చి జీడిపప్పులు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇందులో జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. ఇవి వేగుతుండగానే కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్, పసుపు వేసి కొంచెం వేగనివ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం వేగాక ఒక టమాటో ముక్కలు కట్ చేసుకొని వేసుకుని వేసుకోవాలండి. ఇది మంచిగా మగ్గాక కొంచెం కొత్తిమీర వేసుకొని ముందుగా మనం కడిగి పెట్టుకొని ఉంచుకున్నాం కదండి బియ్యం పెసరపప్పు, అవి వేసుకోవాలండి. చాలా అంటే చాలా హెల్దీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అండి. ఒకసారి ట్రై చేయండి. ఒకటికి రెండింతలు మూడింతలు వాటర్ పోయాలండి. వాటర్ కొంచెం ఎక్కువగానే పోసుకోవాలన్నమాట. కుక్కర్ విజిల్ కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేసి ఐదారు విజిల్స్ రానివ్వాలండి. చక్క మంచిగా కుక్ అయి ఉండిద్ది అనమాట. పెసరపప్పు కదా బాగా మెత్తగా ఉడికిద్ది కదండి. వేడివేడిగా ఉంది కనుక కొంచెం పలచగా ఉంది కానీ చల్లారితే గట్టిగా అయిపోద్దండి. వేడివేడిగానే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇందులో కావాలంటే కొంచెం నిమ్మకాయ పిండుకోవచ్చండి, టేస్ట్ బాగుండిద్ది పులుపు తగిలితే. కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటం చాలా హెల్తీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అండి.